రాచకొండ పోలీస్ కమిషనర్ గా సుధీర్ బాబు నియమితులయ్యారు. ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే ఆయన నేరేడ్మెట్ సిపి ఆఫీసులో బాధ్యతలు స్వీకరించారు. గతంలో రాచకొండ సిపిగా సుధీర్ బాబు అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచి బదిలీ అయ్యారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చేపట్టిన బదిలీల్లో భాగంగా తిరిగి రాచకొండకు వచ్చారు. ఇప్పటి వరకు రాచకొండ సిపిగా ఉన్న డాక్టర్ తరుణ్ జోషి ఏసీబీ డైరెక్టర్గా బదిలీ అయ్యారు.
పోలీస్ కమిషనర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దీనికి నేను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. టెక్నికల్ గ్రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వం నిలబెట్టింది. వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ, నాతో ఉన్న అధికారులతో టీం వర్క్గా ముందుకెళ్తూ, బెటర్ సర్వీస్ అందిస్తూ, ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో, అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి నిర్దేశాలు మాకున్నాయి. దాని ప్రకారం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకెళ్దాం. ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో, లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం, మేము ఇంటరాక్షన్ ఉంటాం.